రామబాణం కాదది, వాసుపల్లి మద్యపానం. వాసుపల్లి రామబాణం కాలేజీలో యథేచ్ఛగా మందేస్తూ చిందేయమన్న ఎమ్మెల్యే. కాలేజీ విద్యార్థులతో కార్యకర్తలకు మద్యం పంపిణీ చేయించిన ఎమ్మెల్యే వాసుపల్లి. వాసుపల్లి సంక్రాంతి తాయిలాలకి విద్యార్థుల బలి. వాసుపల్లి అనధికార కాలేజీలో చదువుతున్న విద్యార్థులతో ఓటర్లకు మద్యం, మాంసం పంపిణీ చేయిస్తున్న వైనం. రామరామ ఇదే దరిద్రం అంటున్న తల్లిదండ్రులు. తాయిలాలు ఇచ్చేందుకు విద్యార్థులను వాడుతున్న వాసుపల్లిపై ప్రజా సంఘాలు మండిపాటు. సంక్రాంతి కనుమ వేళ వాసుపల్లి వంకర చేష్టలు. వరుస కథనాలు త్వరలో మీ ఏపీ టుడే న్యూస్లో.